Hi, welcome back. ఇక్కడ ఈ పెద్ద గోడ పైన మనము ఈ అన్నదానం గురించి, ప్రసాదం గురించి వెళ్ళేటప్పుడు ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ ఏంటంటే శ్రీశైలంలో అంటే ఫస్ట్ దట శ్రీశైలంలో బ బయలుదేరి నెక్స్ట్ త్రిపురాంతం వరకు వస్తుందట. త్రిపురాంతం బయలుదేరి మహానంది వరకు వచ్చి మహానంది నుంచి బయలుదేరి అహోబలిపురం నుంచి వస్తుందట. అహోబలిపురం నుంచి తిరుమలకి వచ్చే ఈ రోడ్డు మ్యాప్ని చాలా బాగా చ అంటే మీరు దగ్గర నుంచి చూసారంటే చాలా అద్భుతంగా ఉంటుందండి. ఈ గోడ పైన మనము ఇది ఎక్కడ అంటే కోవిలికి అంటే గుడికి ఎదురుగా, అంటే గుడి పక్కనే కోనేరు ఉంటుంది. కోనేరుకి ఎదురుగా ఉండే ఒక బిల్డింగ్, పెద్ద పెద్ద బిల్డింగ్ ఉంటుంది. అక్కడికి మనము వెళ్ళి లోపలికి వెళితే ఈ కింద నుంచి మనం వెళ్ళాలి. కింద నుంచి వెళ్ళేటప్పుడు చాలా అద్భుతంగా, అంటే నా నేను ఫస్ట్ టైం ఇది చూడము, పెద్ద గోడ పైన అండి. ఈ గోడ పైన ఏంటంటే ఈ చిత్రాన్ని వేసి తిరుమల వరకు ఈ రోడ్డునైతే అంటే ఈ రూట్ మ్యాప్ని అయితే చూపించడము జరిగింది. ఇది చాలా బాగా ఉంటుంది. ఎవరైనా ఎప్పుడైనా వెళ్ళేటప్పుడు చూడండి, ఎక్సలెంట్గా ఇది అంటే వేశారు. ఈ లైట్ సెట్టింగ్ అని ఇక్కడ అంటే ఆ డ్రాయింగ్ వేయడం ఒక వంతు అయితే అక్కడ చూపించడం అంటే ఈ లైట్ సెట్టింగ్ కూడా అంత బాగున్నదండి. ఈ డ్రాయింగ్ వేయడం ఒక వంతు, ఆ లైట్ సెట్టింగ్ కూడా అంత బాగా వీళ్ళు పెట్టారు. చాలా బాగా. అని గురించి ఎవరికైనా తెలిస్తే ప్లీజ్ కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టుగా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఎందుకంటే చాలామంది వరకు రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. నేను మొత్తం అంటే ఇక్కడ ఏంటంటే మేము ఈ డ్యూటీ గురించి వచ్చాము. సో అంటే ఇక్కడ రాత్రి పగలు ఏముండదండి, కంటిన్యూగా ప్రజలు తిరుగుతూనే ఉంటారు. ఈ బ్రహ్మోత్సవాల్లో అయితే ఈ కోలాటం అని ఇవన్నీ కూడాను ఈ నైట్ పన్నెండు వరకు అవుతాయండి. నైట్ పన్నెండు తర్వాత మనము దర్శనంకి వెళ్ళామంటే టూ త్రీ అవర్స్ పడుతుంది. ఆ తర్వాత మళ్ళీ తెల్లవారిపోతుంది. అట్లాగేనండి నేనైతే నై తొమ్మిది రోజులు బాగా అంటే మాకు దర్శనం బాగానే అయింది, ఫ్రీగా అయ్యింది సార్. మేము నెక్స్ట్ మేము టోకెన్ ద్వారా కూడా వెళ్ళాము. చాలా బాగా ఇక్కడైతే చూడండి ఎంత బాగా వీళ్ళు ప్రాక్టీస్ అంటే ఎప్పటి నుంచి వీళ్ళు చేశారో కానీ ప్రాక్టీస్ చేసుకొని ఈ ఈ ప్రోగ్రామ్స్ అయితే కండక్ట్ చేశారు. చాలా బాగున్నాయి. ఓకే, thank you, ధన్యవాదాలు.